నమస్కారం, తెలుగు గంగా న్యూస్ కి స్వాగతం. విజయవాడ పున్నమి పార్క్ లోని భవానీ ఐలాండ్ లో సౌకర్యాలను పర్యవేక్షిస్తున్న సిపిఐ నాయకులు, కార్పొరేటర్లు చాలా వరకు వసతులు లేవని, ఎటువంటి వినోద కార్యక్రమాలు లేవని, కనీస పారిశుద్ధ్యం కూడా లేవని ప్రకటించారు.
గవర్నమెంట్ ఆధారంగానే నడపాలని మేము కోరుతున్నాం. అంటే గవర్నమెంటే నడపాలి.
గవర్నమెంట్ నడపాలి.
అప్పుడు పర్యాటకులకి, మీలాంటి క్యాబ్ డ్రైవర్లకు కానీ వీళ్ళందరికీ బిజినెస్ బాగుంటుంది. లేకపోతే మొన్నటి వరకు పిల్లలకి యాభై రూపాయలు ఉండే టికెట్
రేట్లు పెరిగిపోతాయి.
నూట యాభై చేశారు.
నూట యాభై చేశారు బోటుకి. అలాగే పెద్దలకేమో వంద రూపాయలు ఉండేది రెండు వందలు అయింది.
రెండు వందలు.
ఈ రకంగా సామాన్యులు అందుబాటులో ఉండేలాగా టూరిస్ట్ పాయింట్స్ని డెవలప్ చేసి గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్లో నడపాలని.